మహాకవి గుర్రం జాషువా వర్ధంతి సందర్భంగా గుంటూరు నగరంపాలెంలోని గుర్రం జాషువా విగ్రహానికి మాజీమంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, వివిధ దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డొక్కా మాట్లాడారు. తెలుగు వారికి ఒక గుర్తింపు తెచ్చి ప్రపంచ దేశాలలో సగర్వంగా చెప్పుకునే మహాకవి గుర్రం జాషువాని ఈ సందర్భంగా తెలిపారు. గుంటూరు జిల్లా లేదా పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా పేరు పెట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ని కోరారు. ఆయన పేరు పెట్టడం వలన తెలుగు వారికి, తెలుగు భాషకు గౌరవాన్ని ఇచ్చినట్లు అవుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
మహాకవి తెలుగు భాషకు ఒక గౌరవాన్ని తెచ్చి తెలుగు వాళ్ళు ప్రపంచంలో సగర్వంగా చెప్పుకునే ఒక మహాకవి, గుంటూరు జిల్లా వాసి మహాకవి గుర్రం జాషువా గారి వర్ధంతి సందర్భంగా వారి రచనల్ని, వారి ఆలోచనల్ని మననం చేసుకుంటూ ఈరోజు రాష్ట్రం అంతా కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఆయన సాహిత్యాన్ని చదువుతూ ఉన్నారు. తెలుగు వాళ్ళకి ఒక పద్యాన్ని, ఒక గౌరవమైన పద్యాన్ని, తెలుగు వాళ్ళంతా గర్వించే పద్యాన్ని ఇచ్చినటువంటి మహాపురుషుడు గుర్రం జాషువా గారు. ఆయన నడాడిన నేల ఈ గుంటూరు జిల్లా, ఆయన పుట్టిన నేల గుంటూరు జిల్లా. అందువల్ల తెలుగు భాషకి, తెలుగు భాషాభిమానులంతా కూడా, తెలుగు వాళ్ళంతా కూడా ఆయనకు ఒక గౌరవం ఇవ్వాలంటే ఆయన భాషకు చేసిన సేవ బహుశా ఆధునిక కవులలో వెయ్యి సంవత్సరాల్లో తెలుగు భాషకి జాషువా గారు చేసిన సేవ మరెవరు కవి మరెవరు చేయలేదనేది విమర్శకుల యొక్క అభిప్రాయం. అలాంటి గొప్ప కవి దళిత జాతిలో పుట్టడం, తెలుగు వాళ్ళందరూ గర్వించే విధంగా ఉండటం, మహాత్మా గాంధీ గారికి శిష్యుడు ఆయన, ఆయన రాజకీయ వారికి వారసుడు. ఆయన సమాజంలో సమరసత ఉండాలి, ఘర్షణలు ఉండకూడదు, అన్ని వర్గాలు ఎదగాలని చెప్పి ఆశించినటువంటి విశ్వనరుడు గుర్రం జాషువా. అలాంటి జాషువా గారి పేరు మీద ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారికి కూడా జాషువా గారు అంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇష్టం. అనేక సభల్లో చెప్పారు, అనేక సార్లు కూడా చెప్పారు. ఆయన గుంటూరు జిల్లాకు కానీ పల్నాడు జిల్లాకు కానీ జాషువా గారి పేరు పెట్టాలి, గుంటూరు జాషువా జిల్లా అని పేరు పెట్టాలి, లేదా జాషువా గుంటూరు జిల్లా, లేదా పల్నాడుకి ఆయన పుట్టిన పల్నాడుకి పల్నాడు జాషువా జిల్లా, లేదా జాషువా పల్నాడు జిల్లాగా ఏదో విధంగా పేరు పెట్టడం ద్వారా తెలుగు భాషకు ఒక గౌరవాన్ని ఇచ్చినట్టు అవుద్ది, తెలుగు భాష యొక్క గౌరవాన్ని ప్రపంచవ్యాప్తం చేసినట్టు ఉంటుంది. ఆ మహాకవిని తరాలు, భవిష్యత్ తరాలు మరింత ఆరాధించే విధంగా ఒక మంచి సంప్రదాయాన్ని నెలకొల్పిన వాళ్ళు అవుతారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పేర్లు పెట్టి వివాదం చేసి
వర్ధంతి సందర్భంగా తెలుగు ప్రజలందరూ తీసుకోవాల్సిన దృఢమైన సంకల్పం ఈ సమాజంలో సామాజిక న్యాయం వచ్చేదాకా పోరాడాలని, ఈ సమాజంలో ఉన్న అసమానతలు, అవి ఆర్థిక అసమానతలు కావచ్చు, రాజకీయ అసమానతలు కావచ్చు, సామాజిక అసమానతలు, సాంస్కృతిక అసమానతలు, ఈ అసమానతలన్నీ లేని సమాజాన్ని గుర్రం జాషువా గారు కోరుకున్నారు. కానీ ఈరోజు భారతదేశం అసమానతల్లో నూట ఐదో స్థానంలో ఉంది, పేదరికంలో నూట ముప్పై నాలుగో స్థానంలో ఉంది. మూడు వందల ముప్పై ఆరు మంది బిలియనర్స్ ఉంటే ఒక్క బిలియనీర్ కూడా ఎస్టీ కమ్యూనిటీకి, ఎస్సీ కమ్యూనిటీకి వాళ్ళు లేడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పారిశ్రామికవేత్తల్లో ఒక్క శాతం కూడా పారిశ్రామికవేత్తలు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ లేరు. పద్దెనిమిది శాతం ఎస్సీస్ ఉన్నారు, ఎనిమిది శాతం ఎస్టీలు ఉన్నారు. మొత్తం ఇరవై ఆరు శాతం ఉంటే ఈ ఇరవై ఆరు శాతం ఒక్క శాతం మాత్రమే లోపు మాత్రమే పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు కొనసాగుతున్న సమాజం ఇది. అందువలన గుర్రం జాషువా గారి